Welcome to ma telangana news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖలో పెట్టుబడుల సదస్సుకు ఆహ్వానించిన సీఎం చంద్రబాబు, పెట్టుబడులే రాష్ట్ర ప్రాణం, విశాఖను ఆర్థిక హబ్గా తీర్చిదిద్దుతామని వెల్లడి. దేశ విదేశ పెట్టుబడిదారులు పాల్గొనే విశాఖ గ్లోబల్ సమ్మిట్ సిద్ధమని వ్యాఖ్య. ఆధునిక పరిశ్రమల యుగానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధమని చంద్రబాబు స్పష్టం. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల వాస్తవం బహిర్గతం చేసిన కేటీఆర్, హామీలు కేవలం మాయాజాలమంటూ వెల్లడి. ప్రజలకు నిజాలు చూపించడం మా బాధ్యత అని కేటీఆర్ వ్యాఖ్య. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ బజార్లో ప్రజా వీడియో షో. జూబ్లీహిల్స్ డ్రైనేజీ సమస్యలపై బూర నర్సయ్య గౌడ్ ఆగ్రహం. ప్రజల ఇళ్లలో నీరు, వీధుల్లో దుర్వాసన అని బీజేపీ నేత విమర్శ. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని వెల్లడి. డ్రైనేజీ వ్యవస్థ పునర్నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరిన వైనం. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పై కవిత మండిపాటు. ప్రతి రైతుల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని విమర్శ. రైతు కష్టాలు పెరిగితే రాష్ట్ర అభివృద్ధి అసాధ్యమని కవిత హెచ్చరిక. రైతు సంక్షేమమే తెలంగాణ బలమని కవిత స్పష్టం. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పీజేఆర్ మరణ సమయంలో ఆయన కుటుంబం ఏకగ్రీవంగా అంగీకరిస్తే కూడా బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో అభ్యర్థిని నిలబెట్టిందని గుర్తు చేశారు. ఆ సమయంలో పీజేఆర్ కుటుంబ సెంటిమెంట్ పట్టించుకోని కేసీఆర్ ఇప్పుడు ఎక్కడి నుండి సెంటిమెంట్ తెచ్చుకున్నాడంటూ ప్రశ్నించారు. ప్రజల మనోభావాలను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం సిగ్గుచేటన్నారు. కేసీఆర్ మాటలకి పనులకి సంబంధం లేదని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఇప్పుడు సింపతి పేరుతో ఓట్లు అడగడం న్యాయమా అని ప్రశ్నిస్తూ తెలంగాణ ప్రజలు ఈసారి మోసపోరని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటుందని, అభివృద్ధి పథంలో తెలంగాణను ముందుకు తీసుకెళ్తామన్నారు.
మూడు గంటలు ఇంటి బయట గేట్ బయట నిలబెట్టిన దుర్మార్గుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు కాదా? మంచి సాంప్రదాయం. ఎవరైనా ఎమ్మెల్యేలు చనిపోతే ఆ కుటుంబానికి ఏకగ్రీవం ఇచ్చే సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఉప ఎన్నికలు తెచ్చి ఈ ఖైరతాబాదే కాదు, పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి చచ్చిపోయినా, నారాయణఖేడ్లో కిష్టారెడ్డి చచ్చిపోయినా, ఆనాడు పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి సతీమణి నించుంటే ఆ సతీమణికి వ్యతిరేకంగా అభ్యర్థిని పెట్టి ఎన్నికల్లో ఓడించింది కేసీఆర్ కాదా? నేను ఇవాళ అడుగుతున్న తండ్రి కొడుకులను, ఆనాడు మీకో నీతి, ఈనాడు మాకో నీతా? నీ జాతికి అసలు నీతి ఉందా? ఒకవేళ నీ జాతికి నీతి ఉంటే ఆనాడు పీజేఆర్ మీద పోటీ పెట్టినందుకు రహమత్ నగర్ చౌరస్తాలో ఎస్పీఆర్ కాలనీలో ముక్కు నేలకు రాసి ప్రాంత పేదోళ్లకు క్షమాపణ చెప్పిన తర్వాత బీఆర్ఎస్ దరిద్రులు ఓటు అడగాలి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పెట్టుబడులే ప్రాణమన్న నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుకు సాగుతున్నారు. విశాఖపట్నంలో జరుగుతున్న భారీ పెట్టుబడుల సదస్సును అందరికీ ఆహ్వానించారు. ఈ సదస్సు ద్వారా రాష్ట్ర పరిశ్రమల అభివృద్ధికి, యువత ఉపాధి అవకాశాలకు కొత్త దారులు తెరుచుకుంటున్నాయని తెలిపారు. విశాఖను ఆంధ్రప్రదేశ్ ఆర్థిక హబ్గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని చంద్రబాబు అన్నారు. దేశ విదేశాల పెట్టుబడిదారులు పాల్గొనబోతున్న ఈ సదస్సు రాష్ట్రానికి కొత్త పరిశ్రమల యుగానికి నాంది అవుతుందని చెప్పారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, స్టార్టప్ ప్రతినిధులు అందరూ పాల్గొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఆధునిక సాంకేతికత, సుస్థిర పరిశ్రమల దిశగా రాష్ట్రం ముందడుగు వేస్తోందని, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచే అభివృద్ధి దిశలో ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగుతోందని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
And fifteenth, we are having investors meet in Andhra Pradesh, that is in Visakhapatnam. I request all companies to come to Visakhapatnam. This is my personal invitation. Wherever I go, I have to do some business. This is my business. Port is international, port is fifteen. Seeing is the belief. You can invest there. Your investment is uh, I am hundred percent I am guaranteeing you, you will get good benefit out of it, good returns. With this I O D, I am very happy. Always you are doing extraordinary work. Keep this work, it will go a long way. Not only for all, now you have crossed the boundaries.
ప్రభుత్వం ఉందో లేదో అనిపించే పరిస్థితులు నెలకొన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ తీవ్రంగా మండిపడ్డారు. రైతు కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఎదురైనా ప్రభుత్వం ఏ విధమైన స్పందన చూపడం లేదని విమర్శించారు. చంద్రబాబు ఉచిత పంటల బీమా ఎత్తేయడం వల్ల వేలాది మంది రైతులు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. పంట బీమా రైతు తక్షణకు భరోసా కాగా దానిని రద్దు చేయడం రైతు జీవితాన్ని కష్టాల్లోకి నెట్టిందని అన్నారు. రైతుల సమస్యలపై చంద్రబాబు స్పందించకపోతే వారి తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ సిద్ధంగా ఉందని హెచ్చరించారు. రైతు సంక్షేమమే తన ప్రభుత్వ ధ్యేయమని, ఆ పథకంలోనే వైఎస్ఆర్సీపీ ముందుకు సాగుతోందని జగన్ స్పష్టం చేశారు. ప్రజల మద్దతుతో రైతు గౌరవాన్ని తిరిగి తెస్తామని ధీమా వ్యక్తం చేశారు.
చూసుకోమని చెప్పేవాళ్ళం. ఈ రోజు ప్రభుత్వం చేస్తా ఉన్న పనితీరు గాలికి ఎగిరిపోయింది. ప్రభుత్వం అన్నది ఈ రోజు ఉందా లేదా అర్థం కాని పరిస్థితిలో రైతున్నాడు. రైతుకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్రం ఉంది. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్తా ఉన్నా, ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు? పదహైదు లక్షలు అని చెప్పి పంట నష్టం జరిగిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగలేదు అని చెప్పి ఆ రోజు మీ ఎల్లో మీడియాలోని పేపర్లు సైతం రాసినాయి. ఎందుకు రైతులకు తోడుగా ఉండడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఎందుకు రైతులకు ఎన్యూమరేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్యూమరేషన్ చేస్తే మీ వరి పంట మేము కొనుగోలు చేయము అని ఎందుకు రైతుకు భయపడిస్తున్నారు? ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు? ప్రభుత్వం అన్నది రైతుకు మంచి చేయాల్సింది పోయి రైతుకు నష్టం చేసే కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా.
నీ తప్పిదం వల్ల రైతులకు ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు రావడంలా. ఈరోజు ప్రతి రైతుకు నువ్వు ఎలా పలికినా ఎలా పలకపోయినా కూడా ఉచిత పంటల బీమా కన్నా నువ్వు కన్నా డబ్బు కట్టి ఉండింటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాదిరిగానే కట్టి ఉండింటే ఈ పొద్దు ప్రతి రైతుకు, నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు కనీసం ఇరవై వేల రూపాయలు పైచిలుకు ఆ రైతుకు చేతిలో కనపడేది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ డబ్బు రైతుకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చెయ్యాలి అని చెప్పి రైతుల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, గట్టిగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే తప్పిదం నీది కాబట్టి రేపు రబీ పంటకు ఇప్పటి నుంచి కనీసం రైతులకు ఉచిత పంటల బీమా కనీసం ఇప్పటి నుంచైనా కానీ ఖచ్చితంగా చెయ్యాలి. ఈ పరిస్థితి మళ్ళీ రైతుకు ఉత్పన్నం కాకూడదు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నాం. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద బకాయిలు పెట్టారు. ఈ లేచిన లెక్కల ప్రకారమే ఆరు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి ఇల్లే బకాయిలు పెట్టారు. ఆ బకాయిల సొమ్మును కూడా వెంటనే రైతులకు ఇవ్వాలి అని చెప్పి కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గట్టిగా మాట్లాడుతా ఉన్నాం. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది. రైతు గన కన్నీరు పెట్టినాడు అని అంటే ఏ ప్రభుత్వంకైనా కూడా అది అరిష్టమే అని చెప్పి చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోమని గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఈ సమయంలో చంద్రబాబు నాయుడు దృష్టిలో రైతు అనేవాడు వ్యవసాయమే దండుగా, వ్యవసాయం చేయడమే దండుగా, రైతు వేస్ట్ అనేది చంద్రబాబు నాయుడు మైండ్ సెట్. అందుకనే రైతు ఈ రోజు ఇన్ని అగసాట్లు పడతా ఉన్నాడు, ఇన్ని అవస్థలు పడతా ఉన్నాడు. ఈ మైండ్ సెట్ మార్చుకుని రైతు రాష్ట్రానికి వెన్నెముక అని చెప్పి గుర్తించమని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు స్పందించే తీరు గన సరిగ్గా లేకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోరాటం చేయడానికి సన్నద్ధంగా రెడీగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కౌలు కార్డులు కూడా లేవు, కౌలు కార్డులు కూడా వేయడం లే, ఇస్తే మళ్ళీ వాళ్ళ డబ్బులు ఎక్కడ వేయాల్సి వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు కౌలు కార్డులు కూడా వేయడం కూడా మానేస్తున్నాడు. ఇంత రైతు వ్యతిరేక విధానాన్ని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పి కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం.
భోగాపురం విమానాశ్రయం పనుల పురోగతిని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డిసెంబర్ చివరి వారంలో లేదా జనవరి తొలి వారంలో టెస్ట్ ఫ్లైట్ ఎగరనుందని తెలిపారు. విమానాశ్రయం పనులు ఇప్పటి వరకు తొంభై ఒకటి పాయింట్ ఏడు శాతం పూర్తయ్యాయి. నిర్ణయించిన గడువు కంటే ముందే పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. భోగాపురం విమానాశ్రయం పూర్తయితే ఉత్తరాంధ్ర ప్రాంత ఆర్థిక అభివృద్ధికి ఇది ప్రధాన కేంద్రంగా మారుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా పర్యాటకం, వాణిజ్యం, ఉపాధి రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయనే విశ్వాసం వ్యక్తం చేశారు. ఆధునిక సదుపాయాలతో దేశంలోనే అత్యాధునిక విమానాశ్రయాల్లో ఒకటిగా భోగాపురం నిలుస్తుందని పేర్కొన్నారు. ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.
డేట్ ఉంటే దానికి సిక్స్ మంత్స్ ముందే మనం కంప్లీట్ చేయాలని. సో ఆ ఛాలెంజ్ని స్వీకరించాం, యాక్సెప్ట్ చేశాం. అందులో మనకి అనేక ఛాలెంజెస్ కూడా వస్తాయి. ఒకటి కన్స్ట్రక్షన్ ఛాలెంజెస్ అయితే ప్రకృతి ఛాలెంజెస్, వాటన్నిటిని కూడా ఎదుర్కొని రికార్డు టైంలో ఈరోజు ఎయిర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ రోజు వర్క్స్ ఉంటే ఈరోజు within sixteen to seventeen మంత్స్లో నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి అంటే నైంటీస్లోకి వచ్చేసాం. ఇంకో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇక్కడ ఫినిష్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఆ టైంలో ప్రారంభించాలనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. అయితే డిసెంబర్ ఎండ్ కానీ ఎర్లీ జనవరిలో కానీ టెస్ట్ ఫ్లైట్ ఇక్కడ ల్యాండ్ చేయడానికి ఫస్ట్ ఫ్లైట్ అది వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానించాలని చూసుకుంటున్నాం. సో డెఫినెట్ గా ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఇంపాక్ట్ కేవలం విజయనగరం, విశాఖపట్నం కాకుండా శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర మొత్తం మీద దీని తాలూకా ప్రభావం ఉంటుంది. కొన్ని ఎయిర్లైన్స్ తో కూడా మాట్లాడుతున్నాం. కొంతమందికి డౌట్ ఏ ఉందంటే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో let us suppose కొన్ని కనెక్షన్స్ ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ కనెక్షన్స్ ఉంటే ఎయిర్లైన్స్ ఇక్కడికుంటే ఏమైనా తగ్గిపోతాయని కూడా చాలా మంది అడుగుతున్నారు. తగ్గడం కాదు కదా, మేము పెంచడానికి మేము ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. ఇండిగోతో మాట్లాడి ఇండిగోతో ఇక్కడ ఒక నైట్ హబ్ కింద ఇక్కడ పెట్టుకొని ఇక్కడే నైట్ కూడా పార్కింగ్ పెట్టి ఇంకా మార్నింగ్ ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఎలాగా వెళ్ళాలన్న దాని మీద ఇండిగోతో మాట్లాడుతున్నాం. Air India, Air India Express వాళ్ళు కూడా ఇక్కడ కంటిన్యూ అవుతాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆకాశ ఎయిర్లైన్స్ కానీ లేకపోతే స్పైస్ జెట్ ఎయిర్లైన్స్ కానీ ఈ రెండు ఎయిర్లైన్స్ ప్రస్తుతానికి ఆపరేట్ చేయట్లేదు. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించి ఇక్కడ పొటెన్షియల్ చూపించి ఆ రెండు ఎయిర్లైన్స్ కూడా ఇక్కడ ఇన్వైట్ చేయాలని ఆల్రెడీ సంప్రదింపులు కూడా చేస్తున్నాం.
జూబ్లీహిల్స్ నడి బజార్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేడు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అడ్డగోలు హామీలపై సంచలన వీడియో ప్రదర్శించారు. ప్రజలకు ఇచ్చిన మాటలు, హామీల బలహీనతను ప్రత్యక్షంగా చూపించి వారు చేసిన మోసారపు వైఖరిని బయటపడ్డారు. పబ్లిక్ పరిస్థితుల్ని బోనగా విశ్లేషిస్తూ ఈ వీడియోలో గత ప్రభుత్వ హామీలపైన పనులు ఏమంత స్థాయిలో నిలిపివేయబడ్డాయో, వాస్తవ అమలు లేకపోవడాన్ని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. జనం ఎదురైన సమస్యలపై నిజాయితీతో స్పందించే పొరపాటును బయటపెడుతూ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ అభ్యర్థుల మాటలపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన ఉద్దేశమన్నారు. బజార్లో ఉన్న సామాన్య ప్రజల స్పందన, కార్యకర్తల ర్యాపిడ్గా ఉన్న ప్రతిస్పందనలు కేటీఆర్ ప్రసంగానికి బలం చేకూర్చాయి. ఎన్నికల సమయంలో హామీలను జాగ్రత్తగా పరిశీలించాలని, మెమోర్లను వాస్తవ పరిపాలకంలో బదులిస్తామని హామీ ఇవ్వడంతో రాజకీయ వాతావరణం ప్రశ్నార్థకంగా మారిందని తెలిపారు.
హామీలు ప్లే చేయాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఈ గ్యారంటీ పత్రం మీకు ఇస్తారు, ఇది దాచి పెట్టండి. పోలింగ్ బూతుల ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి, పూజ చేయండి. దేవుడా మా కష్టాలు తీరాలి, ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మొక్కుని దీనికి పూజ చేసి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది. ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది. ఈ గ్యారంటీ కార్డుని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి. మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఈ
హామీలు ఇచ్చిర్రు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఏమేం హామీలు ఇచ్చిండ్రు? మహిళలకు చెప్పిండ్రు, అత్తలకు నాలుగు వేలు, కోడళ్లకు రెండున్నర వేలు. వస్తున్నాయా? అత్తలకు నాలుగు వేలు, కోడళ్లకు రెండున్నర వేలు. వస్తుందా రెండున్నర వేలు? వస్తుందా నాలుగు వేల పెన్షను? తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు. ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే అదేం సరిపోతుంది, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇస్తున్నాడా తులం బంగారం? జర గట్టిగా చెప్పాలి, వినబడతలేదు. వస్తుందా తులం బంగారం? వస్తుందా నాలుగు వేల పెన్షన్? వస్తుందా రెండున్నర వేలు ఆడబిడ్డలకి? అట్లాగే ఇక చూడండి ఒక్కొక్కరికి ఏమేం చెప్పిండో. విద్యార్థినులకు స్కూటీలు, ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు, లగ్గం చేసుకుంటే తులం బంగారం. ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు. ఇక రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు. నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు. ఇక మైనారిటీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు. వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు. అట్లాగే మైనారిటీ సబ్ ప్లాన్ అన్నాడు. ఇంకా చాలా చాలా కథలు, చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు. అట్లాగే మరి ఒకటి రెండు కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా.
జాతీయ గీతం వందే మాతరంకు నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఘనంగా మహోత్సవాలను నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు రాజ్యసభ సభ్యులు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ ప్రకటించారు. నవంబర్ ఏడు నుండి ఇరవై ఐదు వరకు వందే మాతరం అట్ వన్ ఫిఫ్టీ పేరుతో ఈ వేడుకలు జరగనున్నాయని తెలిపారు. యువతలో దేశభక్తి, జాతీయతా భావాన్ని మరింత బలపరచడం ఈ మహోత్సవాల ప్రధాన ఉద్దేశమని చెప్పారు. స్వాతంత్ర సమరయోధుడు, ప్రముఖ కవి బంకించంద్ర చటోపాధ్యాయ చటోపాధ్యాయ స్ఫూర్తిని నేటి తరం తెలుసుకోవాలని సూచించారు. విద్యార్థులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని దేశ గౌరవాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకెళ్తోందని, ఈ కార్యక్రమం భారతీయ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తుందని డాక్టర్ లక్ష్మణ్ విశ్వాసం వ్యక్తం చేశారు.
నినాదంగా దేశభక్తి, కర్తవ్య బోధ, మాతృభూమి పట్ల ప్రేమ, ఇది ఈ గీతం యొక్క సందేశం.
వందే మాతరము నినాదం వినిపిస్తే దేశభక్తి ఉత్సాహం ఉవ్వెత్తున ఉప్పొంగమే కాకుండా మరి ఇది భారతీయ హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయినటువంటి ఆత్మ గౌరవ నినాదం ఇది. ఇటువంటి వందే మాతరము ఈ గేయం జాతి ఆత్మను మేల్కొల్పినటువంటి నినాదం, అవమానం నుంచి పుట్టినటువంటి ఆత్మ గౌరవ పోరాటానికి ఇది ప్రతీక. భూమాత, దేవభూమి, జననీ జన్మభూమి అనే భారతీయ ఆలోచనకు ఈ గీతం మూలం. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరిగిన నిరసనలో వందే మాతరం నినాదం గర్జించింది, ఉత్తేజపరిచింది, ప్రజలను ఏకపరిచింది. ఆ రకంగా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఈ నినాదం ప్రజలు విశేషంగా ఉత్తేజపరచడమే కాకుండా ఇది ఒక ఉద్యమ గీతంగా కూడా మరి మారింది. స్వదేశీ ఉద్యమంలో వందే మాతరం ప్రముఖ నినాదంగా మారటము బాల గంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజలను ఉద్దేశించి కీలక ప్రసంగం చేశారు. సెంటిమెంట్లు, సింపతీలు చూసి ఓటు వేయడం అభివృద్ధికి అడ్డుగా మారుతుందని స్పష్టం చేశారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ మాత్రమే, మన ప్రాంత అభివృద్ధి మీ చేతుల్లో ఉంది అని నవీన్ పేర్కొన్నారు. తనను రౌడీ, గూండా అని పిలిచిన వారికి ప్రజల ఓటే సమాధానం ఇవ్వాలని అన్నారు. జూబ్లీహిల్స్ లో రహదారులు, నీటి సదుపాయాలు, మౌలిక వసతుల అభివృద్ధికి తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. అభివృద్ధి, ప్రజాసేవల పథకాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశాన్ని ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి, మన నియోజకవర్గాన్ని తెలంగాణలో ఆదర్శంగా నిలుపుదామని నవీన్ యాదవ్ పిలుపునిచ్చారు.
అడిగినా కానీ తెల్ల రేషన్ కార్డు వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం వాడుతు తింటున్నామని చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ అన్న నాయకత్వం పట్ల మన ప్రాంత ప్రజలకు ఒక బలమైన భరోసా వచ్చింది. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి నేను పాదయాత్రలు తిరుగుతుంటే ప్రతి ఒక్కరు అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు బాధ్యత మీరందరూ కూడా బలంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే విధంగా మనం ముందుకు పోవాలి. మరి నేను ఏ రోజన్నా ఎవరినైనా ఒక చెంపదెబ్బ కొట్టినా, ఎవరినైనా బెదిరించినా, ఎవరైనా ఇల్లులు కడితే కూలగొట్టే ప్రయత్నం చేసినా, ఒక రూపాయి వసూలు చేసినా, అందరు పేదోళ్ళకి అండగా నిలబడ్డాం. మాతో చేతనైనంత సాయం చేసినాం. నేను ఏ రోజు తప్పుడు పనులు చేయలే. ఇవాళ మీ కొడుకును పట్టుకొని రౌడీ అంటుండు. రౌడీనా?
చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై కాంగ్రెస్ నేత కొండా విశ్వేశ్వరరెడ్డి తీవ్రంగా స్పందించారు. ప్రజలకు మేలు చేసే విధంగా భూసేకరణ చేసే సురక్షిత రహదారి నిర్మాణం చేయాల్సిన చోట బీఆర్ఎస్ ప్రభుత్వం తమ రియల్ ఎస్టేట్ ప్రయోజనాల కోసం రోడ్డు ప్లాన్ మార్చిందని ఆరోపించారు. భూముల విలువలు పెంచుకోవడానికి ఇష్టారీతిలో ప్రణాళికలు అమలు చేయడం వల్లే ఈ దుర్ఘటన చోటు చేసుకుందని తెలిపారు. అమాయకుల ప్రాణాలకు కారణం బీఆర్ఎస్ నాయకుల ధనదాహమని విమర్శించారు. ప్రజల ప్రాణాలు విలువలేని ఈ విధానాన్ని కాంగ్రెస్ ఎప్పటికీ సహించదని చెప్పారు. భూసేకరణలో అవకతవకలు, రోడ్డు నిర్మాణంలో నిర్లక్ష్యంపై పూర్తిస్థాయి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రజా ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చే అభివృద్ధి పథకాలను కాంగ్రెస్ అమలు చేస్తోందని కొండా విశ్వేశ్వరరెడ్డి స్పష్టం చేశారు.
ఈ కేసు అయిపోయింది. And high national highways authorities వాళ్ళు స్టే ఆర్డర్ ఉండే, స్టే ఆర్డర్ విత్డ్రా అయింది, ఇప్పుడు మొదలైంది. కానీ మొదలు కాకున్నా కూడా అంతకంటే ముందే ఎక్కడనైతే మర్రి చెట్లు లేవో, ఉదాహరణంగా చేవెళ్ళ బైపాస్, మోయినాబాద్ బైపాస్, ఆ పని ఆల్రెడీ ఏడాది అయింది, మొదలైంది. కానీ ఇక్కడ మొన్ననే స్టే వెకెట్ అయింది. అది అది ఇక్కడ ఉన్నది, మొన్ననే స్టే వెకెట్ అయింది అండ్ పని మొదలవుతుంది. కానీ ఇంకా నా విజ్ఞప్తి ఏంటంటే, ఉన్నదాన్ని ఈ వంకర్ తింకర్ హైవేని కొన్ని కొన్ని షార్ప్ కార్నర్స్ చక్కగా చేసిండ్రు. కానీ ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద అంత ఎక్కువ యాక్సిడెంట్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం మీద కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ ఉందో అంత శ్రద్ధ పత్తి రైతుల మీద ఉంటే ఈ స్థితి వచ్చేదే కాదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, కానీ ఇప్పుడు రైతులు నిరాశలో ఉన్నారని పేర్కొన్నారు. ప్రత్తి, సోయా, వరి, మక్క ఏ పంటకు రైతు సంతోషంగా లేడు అని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు నష్టపోతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తోందని హెచ్చరించారు. ఎన్నికల ప్రచారం కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసే ప్రభుత్వం రైతు సమస్యల పరిష్కారానికి మాత్రం చులకనగా చూస్తోందని అన్నారు. రైతులకు మద్దతు ధర, బీమా, సమయానుసారమైన సహాయం అందించకపోవడం కాంగ్రెస్ వైఖరిని చూపుతోందని విమర్శించారు. రైతు అభివృద్ధి లేకుండా తెలంగాణ అభివృద్ధి అసాధ్యమని కవిత స్పష్టం చేశారు.
ఇక్కడ నిన్న కనబడలేదు. ప్రభుత్వం వన్ వీక్లో మొత్తం పోయిన వారం అంతా కూడా జూబ్లీహిల్స్ ప్రచారం మీద ఉన్న శ్రద్ధ పత్తి రైతుల జీవితాల మీద లేకపోవడం అన్నది దారుణం. కాంగ్రెస్ పార్టీ వరంగల్కు రాహుల్ గాంధీ గారిని తీసుకొని వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి రైతులకు ఏదో చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చిండ్రు. కానీ ఏ ఒక్క రైతు కానీ, అది వరి పండించే రైతు ఇవాళ సంతోషంగా లేడు, మక్క పండించే రైతు ఇవాళ సంతోషంగా లేడు, పత్తి పండించే రైతు సంతోషంగా లేడు, సోయా పండించే రైతు సంతోషంగా లేడు. ఇది కరెక్ట్ కాదు. రైతును విస్మరించినటువంటి రాజ్యం ఎన్నటికి కూడా బాగుండదు. ఒక పక్క మీరు వాళ్లకు బోనస్ ఇస్తలేరు, ఇంకొక పక్క టైంకి రైతు భరోసా మీరు ఇస్తామన్నంత అమౌంట్ ఇస్తలేరు.
ఇంకొక పక్క యూరియా ఇయ్యలేకపోతున్నారు, ఇంకొక పక్క కరెంటు పోతున్నది. మరి ఇక రైతు వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి? పోనీ చేసుకొని ఏదో ఒకటి చేసి కష్టపడి మార్కెట్కి తీసుకొస్తే దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. నిన్న అక్కడికి పోతే రైతులు ఒకటే చెప్తున్నారు, మా ట్రాక్టర్ ఇట్లా లోపలికి రాగానే మాయిశ్చర్ కంటెంట్ తీసుకుంటున్నారు, డెఫినెట్గా అది ఎక్కువ వస్తుంది, మేము ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోవాలి. ఈ కనీస చిన్న చిన్నవి కూడా పాటిస్తలేరంటే నిన్న మీ అందరి సమక్షంలోనే నేను కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. వారు దానికి ఒప్పుకున్నారు, లేదు కొంచెం అవకాశం ఇస్తామని చెప్పిండ్రు. అంటే ఎక్కడికక్కడ ప్రతిపక్షం నుంచి వాయిస్ రేజ్ చేస్తే చిన్న చిన్న సమస్యలైనా తీరితే అది రైతులకు లాభం అవుతుంది, ప్రజలకు లాభం అవుతుంది అనే ఉద్దేశంతో చేపట్టిన ఈ యాత్ర. అందులో కాటన్ మార్కెట్లో నిన్న వెంటనే మేము, ఇదివరకు నేను ఎంపీగా ఉన్నా కాబట్టి గిరిరాజ్ సింగ్ గారు ఆయన మినిస్టర్గా ఉన్నారు, ఆయనకు వెంటనే ఉత్తరం కూడా రాయడం జరిగింది. అట్ అదేవిధంగా cotton corporation of India chairman గారు కూడా వారి నంబర్ కూడా తీసుకున్నా నేను, వారిని కూడా ఇవాళ మాట్లాడతా. ఆంధ్ర తెలంగాణలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తేమ శాతం అలౌ చేయాలి కాటన్లో అనేటటువంటి విషయాన్ని నేను తప్పకుండా పర్స్యూ చేస్తానని ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్న పత్తి రైతులందరికీ కూడా జాగృతి తరఫున మీకు మాట ఇస్తా ఉన్నాం.
ఎస్ఎల్బీసీ సొరంగం ఘటనపై బీఆర్ఎస్ నేత కేసీఆర్ ను విమర్శిస్తున్న వారిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. శవాలకు వెలికి తీయడంలో కూడా విఫలమైన వారు ఇప్పుడు కేసీఆర్ పై నిందలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి విషాద ఘటనను రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం దారుణమని విమర్శించారు. కేసీఆర్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగిందని, ఆయన కృషిని తక్కువ అంచనా వేయడం ప్రజల అవగాహనకు విరుద్ధమని అన్నారు.
తెలంగాణకి ఏమైనా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అని అంటే అది తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలతోనైన విషయం దేశానికి అంతా తెలుసు. చచ్చిపోయిన శవాలను తీసే ముఖాలు కూడా కావు, మీకు సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నారు. ఇక్కడ వాళ్ళు కాబ కారు కాబట్టి పాపం ఆ కార్మికులు, ఆ కుటుంబాలు మీడియాకు అందుబాటులో లేరు కాబట్టి బతికిపోతున్నారు. గంత ద్రోహం చేసి ఇవాళ ఏదైతే సర్వే చేసినామని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి పోయినరో ఆ సర్వే చేసిన తర్వాత మాత్రమే తేవాల్సి ఉండే ఈ టెక్నాలజీ. ఏ సర్వే లేకుండా ఏది లేకుండా కేవలం ఆనాడు కమిషన్లకు కక్కుర్తిపడి ప్రపంచంలో ఎవడు పట్టించుకొని టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టి మీరు పదేళ్ళలో చేసింది మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు, మేము మా పదేళ్ళ మా తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము చేసింది కూడా మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మేము చేసింది కూడా. అసెంబ్లీలోనే మీ అందరినీ పిలిచి జానారెడ్డి గారిని ప్రశ్నించండి, ఒకసారి అడగండి ఎవరైనా, రెండేళ్ళు కావస్తుంది ఒక పని చూపించు, ఒక ఎకరాకు నీళ్ళు ఇచ్చింది చూపించు. పరిచయాలతో అయితే గీతే పెళ్లి సంబంధాలు కుదురుతాం కానీ పరిచయాలతోనట ఎవరు పైలట్లు పట్టుకొచ్చిండట, మంత్రి పరిచయాలతో పైలట్లను పట్టుకొస్తే సర్వే చేస్తాడట అని. ఉత్తమ్ కుమార్ పరిచయాలు అవి కాబట్టి మిలిటరీ వాళ్ళు పైలట్లు కాబట్టి అవి పట్టుకొచ్చి అవి తిప్పుతున్నాడు. నీకు చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో నీ పరిచయాలతోని తెలంగాణ ప్రజల జేబులు కొట్టే పని చేస్తున్నాడట. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పైలట్ అయి ఉండకపోతే, ఆయన మిలిటరీల పరిచయాలు ఉండకపోతే మీరు వాళ్ళు ఈ సర్వే చేసేటోళ్ళు గారు.
విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ అత్యంత ప్రధానమని ఆరోగ్య శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్న నర్సులు, ఆరోగ్య సిబ్బంది విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. అనారోగ్యానికి గురైన విద్యార్థులకు వెంటనే ప్రథమ చికిత్స అందించి అవసరమైతే సమీప ఆసుపత్రులకు తరలించే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యార్థుల శారీరక, మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్న విద్యార్థులే దేశ భవిష్యత్తు అని మంత్రి పేర్కొన్నారు. పాఠశాలల్లో ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు, హెల్త్ చెకప్స్ క్రమం తప్పకుండా నిర్వహించాలని సూచించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, నర్సులు సమన్వయంతో పనిచేస్తే విద్యార్థుల్లో ఆరోగ్య శ్రద్ధ పెరుగుతుందని తెలిపారు. ఆరోగ్య రంగ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, పాఠశాల ఆరోగ్య సేవలను మరింత బలోపేతం చేస్తామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.
Want to improve your skill. మిమ్మల్ని శిక్షించాలని మేము లేము, మిమ్మల్ని బాధ్యులు చేయాలని మేము లేము. మీ వల్ల నాణ్యమైన సేవలు పొందాలని కోరుకున్నాం. మీ సేవల వల్ల ఒక్కొక్క స్కూల్లో ఐదు ఆరు వందల మంది ఉన్నారు. Entire state we have one lakh ten thousand students. Life depends on you. You are the one barrier between student and us.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖలో పెట్టుబడుల సదస్సుకు ఆహ్వానించిన సీఎం చంద్రబాబు, పెట్టుబడులే రాష్ట్ర ప్రాణం, విశాఖను ఆర్థిక హబ్గా తీర్చిదిద్దుతామని వెల్లడి. దేశ విదేశ పెట్టుబడిదారులు పాల్గొనే విశాఖ గ్లోబల్ సమ్మిట్ సిద్ధమని వ్యాఖ్య. ఆధునిక పరిశ్రమల యుగానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధమని చంద్రబాబు స్పష్టం. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల వాస్తవం బహిర్గతం చేసిన కేటీఆర్, హామీలు కేవలం మాయాజాలమంటూ వెల్లడి. ప్రజలకు నిజాలు చూపించడం మా బాధ్యత అని కేటీఆర్ వ్యాఖ్య. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ బజార్లో ప్రజా వీడియో షో. జూబ్లీహిల్స్ డ్రైనేజీ సమస్యలపై బూర నర్సయ్య గౌడ్ ఆగ్రహం. ప్రజల ఇళ్లలో నీరు, వీధుల్లో దుర్వాసన అని బీజేపీ నేత విమర్శ. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని వెల్లడి. డ్రైనేజీ వ్యవస్థ పునర్నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరిన వైనం. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ పై కవిత మండిపాటు. ప్రతి రైతుల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని విమర్శ. రైతు కష్టాలు పెరిగితే రాష్ట్ర అభివృద్ధి అసాధ్యమని కవిత హెచ్చరిక. రైతు సంక్షేమమే తెలంగాణ బలమని కవిత స్పష్టం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ma telangana news.